హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మిస్టర్ బైరెడ్డి. సో ఈ ఎపిసోడ్, ఇవాళ ఎపిసోడ్ చూసిన తర్వాత ఎంతమందికి ఈ ఎపిసోడ్లో సుమన్ శెట్టి మరియు రీతు మధ్య జరిగిన డిస్కషన్లో వారు వన్ సైడ్ అనిపించింది. సో సుమన్ శెట్టి రీతు చౌదరికి చాలా పాజిటివ్ క్రియేట్ చేసినాడు అనిపించింది. ఎంతమందికి అనిపించిందో కామెంట్ చేయండి. సో దాని తర్వాత సో నాన్న నాన్న బంధానికి ఎండ్ కార్డు పడేలా ఉండింది. ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత అలాగ అనిపించింది అనమాట. లైవ్ చూసిన వాళ్ళకు ప్లస్ ఎపిసోడ్ చూసిన వాళ్ళకు అర్థమవుతుంది ఇది. సో ఏం జరిగిందనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. తర్వాత నామినేషన్లో డీమాన్ పవన్ ఎవరికి ఫేవర్ చేశాడు? అసలు biggboss డీమాన్ పవన్కు ఫేవర్ చేశాడా లేకపోతే కొంతమందికి అన్యాయం చేశాడా అనేది ఎంతమందికి అనిపించిందో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైతే నా వీడియో చూస్తుంటారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి. సో ఈ మధ్య యూట్యూబ్లో కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది. సో హైప్ చేయండి, ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. నేను ఇంకా కొన్ని వీడియోస్ చేయడానికి కూడా నాకు హెల్ప్ అవుతుంది. సో మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మనం నిన్న రివ్యూలో మాట్లాడుకున్నాం కదా, లాస్ట్ ఏదైతే డిస్కషన్ నడిచిందో రీతు చౌదరి, తనుజ మరియు ఇమాన్యుల్ మధ్య డిస్కషన్ నడిచింది కదా. సో అదేంటంటే వాళ్ళ డిస్కషన్ ఏంటంటే అక్కడ నిన్న ఎపిసోడ్లో తక్కువ చూపించారు, కానీ లైవ్లో చాలా డిస్కషన్ నడిచింది అనమాట. అక్కడ ఏంటంటే సంజన గారు మళ్ళీ హరీష్ని తీసుకొచ్చుకొని, అంటే తను ఎగ్ బుర్జీ బాగా చేస్తాడు కాబట్టి తను తీసుకొచ్చుకొని చేయించుకుంటానంటుంది అనమాట. అక్కడ రీతు ఏంటంటే హరీష్ని మళ్ళీ వంటకు తీసుకొస్తారేమో, వండటానికి తీసుకొస్తారేమో, కుక్గా తీసుకొస్తారేమో అని అనేసి అక్కడ గట్టి గట్టిగా అరిచింది అక్కడ. అంటే తనకు తెలియదు అక్కడ ఏం డిస్కషన్ నడిచింది అనేసి. అక్కడ ఏమంటుందంటే మీరు అందరూ హరీష్ గారిని తీసేయమన్నారు, నేను ఒక్కదాన్ని హరీష్ని ఉంచమన్నాను. సో మళ్ళీ ఇప్పుడు మీరు నాకు ఆపోజిట్గా మీరు తీసుకొస్తున్నారు, అది ఇది నచ్చలేదని చెప్తుంది అనమాట. సో అక్కడ ఏంటంటే ఇమాన్యుల్ మరియు భరణి గారు కొంచెం భయపడినట్టు అనిపించింది, ఈ అమ్మాయి మొత్తం కంపు చేసేలాగా ఉంది అనేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశారు అనమాట. ఎవరు, ఇమాన్యుల్ మరియు భరణి. అక్కడ హరీష్ అన్న వేలు బాగాలేదు కాబట్టి నేను కుకింగ్ చేయలేను అని చెప్పాడు, అందుకే హరీష్ గారిని కుకింగ్ డిపార్ట్మెంట్ నుంచి తప్పించాం అది ఇది అని చెప్తారనమాట. సో అక్కడైతే తనుజ కూడా మధ్యలో వచ్చి రావడము, మాట్లాడడము, భరణి గారి మీద గట్టి గట్టిగా అరవటము. సో ఇక్కడ నాకేమనిపించిందంటే రీతు చౌదరి తనుజతోటి కలవనంతసేపు కలవనన్ని రోజులు బాగానే ఉండింది. భరణి గారితో నాన్న నాన్న అనుకోవడం, ఆ బాండింగ్ కానీ ఎపిసోడ్లో చూడడానికి కానీ ఆ క్యూటీ పై లాగా అనమాట. నిజంగా రియల్ మిస్ అమ్మలాగా అనిపించింది అనమాట. బంగారు బొమ్మలాగా, బంగారు తల్లిలాగా అనిపించింది అప్పుడు. సో ఎందుకు రీతు చౌదరి వచ్చిన తర్వాత ఎందుకు కొంచెం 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 తనలో కోపం యాడ్ అవుతుంది, అసహనము, ఎందుకు చిన్నదానికి పెద్దదానికి అలగటము ఇలాంటివన్నీ జరుగుతుంది అనమాట. ఏమో రీతు చౌదరి ఏమన్నా అంటువ్యాధిలాగా అంటుకున్నాయి ఏమో చూడాలన్నమాట. సో ఇలాగా వెళ్తే మాత్రం మిస్ అమ్మకైతే కొంచెం కష్టం. ఇప్పటి వరకు టాప్లో ఉండింది కానీ మిస్సమ్మకైతే కష్టం. ఎందుకంటే మిస్సమ్మ నామినేషన్లోకి రాకపోతే మిస్సమ్మకైతే చాలా దెబ్బ పడేలాగా ఉంది. ఎందుకంటే కంటిన్యూషన్గా నామినేషన్లు లేకపోతే ఆడియన్స్ గ్రాప్ చేసుకునే అవకాశం ఉండదు అనమాట. ఎవరైతే కంటిన్యూషన్గా మీరు ఇప్పటివరకు ఇన్ని biggboss సీజన్లు చూసినా కానీ ఎవరైతే ఆడియన్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మనసులు గెలుచుకొని మళ్ళీ బ్యాక్ వస్తారో వాళ్ళకి పెరిగిపోతూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కరు ఒక్కొక్కరు యాడ్ అయిపోతుంటారు. నామినేషన్లు రాకపోతే ఏముంటుంది చెప్పండి? జస్ట్ కంటెంట్ చూసుకోవడం, మనకు ఓన్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటే వాళ్ళు మాత్రం ఓటేస్తారు అనమాట. కంటెంట్ చూసుకొని రావడమే, అంతేగాని వాళ్ళకు రెగ్యులర్గా biggboss ఓటింగ్ అయితే పడదు వాళ్ళకు, అలా అనిపించింది అనమాట. సో ఇదైతే జరిగింది. తర్వాత టాస్క్ జరిగింది కదా వాళ్ళకు, ఇమ్యూనిటీ టాస్క్ జరిగింది. ఈ టాస్క్లో తనుజ మరియు సుమన్ శెట్టి అయితే టాస్క్ గెలుచుకున్నారు, ఇమ్యూనిటీ అయితే పొందారు. వాళ్ళు వీక్ నామినేషన్ నుంచి బయటపడ్డారు అనమాట. సో ఇక్కడ ఏంటంటే తనుజ భరణి గారితో మాట్లాడుతుంది. అక్కడ ఏంటంటే సంజన నిన్ను మాట్లాడుతుంటే మాట్లాడలేదు ఎందుకు నాన్న అది ఇది అనేసి అనిపించింది అనమాట. ఆయన కాక ఏం మాట్లాడతాడు పాపము, ఇద్దరు సైడ్ ఎవరి సైడ్ మాట్లాడగలరు, కొంచెం సెన్సిటివ్ పర్సన్, గొడవలు అవ్వకూడదని కోరుకుంటున్నాడు. ఇక్కడ భరణి గారిని క్వశ్చన్ చేసినట్టు అనిపించింది అనమాట. ఎందుకు ఇక్కడ నాకు భరణి గారు కూడా ఎలాగనిపించింది అంటే అందరికీ సలహాలు ఇవ్వగలుగుతున్నాడు కానీ ఒక తనుజకు మాత్రం ఇవ్వలేకపోతున్నాడు. ఎందుకంటే కొంచెం వాళ్ళిద్దరి మధ్య కొంచెం ప్యూర్ బాండ్ ఉన్నట్టు అనిపించింది నాకు. సో మీకు ఎంతమందికి కనిపించిందో కామెంట్ చేయండి. ఈ బాండే రానున్న రోజులలో బ్రేక్ అయ్యేలాగా ఉండింది అనమాట. సో ఆ బ్రేక్ ఎలా అవుతుంది, ఏ విధంగా అవుతుంది, ఎవరి వల్ల అవుతుంది అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో ఇక్కడ ఏంటంటే డిస్కషన్ అయిపోతుంది, సో డే అయిపోతుంది. అర్ధరాత్రి ముచ్చట్లలో చాలా చాలా జరిగినాయి కానీ అవన్నీ బక్వాస్ అన్ని పూంహార వ్యవహారాలు అవన్నీ వేస్ట్ ఆఫ్ డిస్కషన్ అనమాట. అందుకే నేను వాటి గురించి చెప్పట్లేదు. ఎందుకంటే మ్యాక్సిమం ఎక్కువ మంది రివ్యూస్ ఫాలో అయ్యే వాళ్ళు, ఎక్కువ మంది ఆల్రెడీ ఎపిసోడ్ చూసిన వాళ్ళు, తర్వాత లైవ్ చూస్తున్న వాళ్ళు చూస్తారు. ఎందుకంటే ఎవరెవరు ఏమనుకుంటున్నారు ఒపీనియన్స్ గురించి మాట్లాడుకుంటారు అనమాట. సో మ్యాక్సిమం 90% అందరు ఎపిసోడ్ చూసి వచ్చే రివ్యూస్ వస్తారు అనుకుంటున్నా నేను. అందుకే నేను మ్యాక్సిమం కవర్ చేయను, మొత్తం పాయింట్ పాయింట్ మాట్లాడను, మ్యాక్సిమం హైలైట్స్ మాట్లాడుతూ ఉంటాను అనమాట. అక్కడ ఆ సిచ్యువేషన్లో ఏం జరిగితే బాగుండు, ఎలా చేస్తే బాగుండు, ఏ టాస్క్ పెడితే బాగుండు అనే దాని గురించే మాట్లాడతాను నేను. సో ఇక్కడైతే అక్కడ డిస్కషన్ అయితే అయిపోతుంది. మార్నింగ్ మార్నింగ్ నిద్ర లేవగానే సాంగ్ అనమాట, సూపర్ మచ్చి సాంగ్ అనమాట, సన్ ఆఫ్ సత్యమూర్తి మూవీలో సాంగ్. సో అక్కడ భరణికి మరియు ఇమ్మాన్యుయల్కి అయితే గార్డెన్ ఏరియాలో ఒక డిస్కషన్ అయితే నడుస్తుంది. భరణి క్లియర్గా చెప్పాడు ఎవరి గురించి, మన తనుజ గురించి మాట వినట్లేదు అనేసి నిన్న ఎపిసోడ్లో వచ్చింది కదా. తనుజ మరియు సంజనాకు మధ్య చాలా పెద్ద హీటెడ్ ఆర్గ్యుమెంట్ అయింది. దీనికి కూడా కారణం దివ్యనే అండి. మనం పాయింట్ మాట్లాడుకుందాం. దివ్య డిమాండ్ పవన్ ఇచ్చారు, వదిలేశారు. అసలు ఇక్కడ తనుజకు సంజనాకు పడాల్సిన గొడవే కాదు. సో వీకెండ్లో నాగార్జున గారు ఇలాంటి వీడియోస్ అన్ని వేస్తే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఇదంతా లైవ్లో జరిగింది, ఎపిసోడ్లో రాలేదు.
సో ఇవన్నీ వేస్తే బాగుండు అనిపించింది అనమాట. సో అక్కడైతే క్లియర్గా చెప్తాడు, వాళ్ళిద్దరు ఎవరు ఆగట్లేదు, అరుస్తున్నారు. ఇక్కడ సంజన అయితే నన్ను మానిటర్గా, ఫుడ్ మానిటర్గా ఉండమని అడుగుతూనే ఉంది, నేను కూడా ఉండింటే బాగుండు, కొంచెం గొడవలైనా సర్దుమణిగేది అని భరణి అంటున్నాడు అనమాట. ఎందుకంటే సంజన నిన్న ఎపిసోడ్లో ఫుడ్ మానిటర్ అయింది కదా, అప్పటి నుంచి రీతు అయితే సరిగా ఫుడ్ తినట్లేదు, కొంచెం అలిగినట్టుందని అనిపించింది అనమాట. ఎందుకంటే అందరూ ఏకగ్రీవంగా సంజన గారిని ఫుడ్ మానిటర్గా వేశారు కాబట్టి. సో ఇక్కడైతే మాట్లాడుతుంటాడు. తర్వాత ఇమానుయేల్ అయితే అంటాడు అనమాట, డిస్కషన్ అక్కడ జరిగిన దాని గురించి, రీతుతోటి నైట్ మాట్లాడిన దాని గురించి. సో అక్కడ తను గట్టి గట్టిగా ఎందుకు అరిచింది, అసలు గ్రూప్ మధ్య జరిగిన డిస్కషన్ బయటకు వచ్చి ఎందుకు మాట్లాడావంటే, సో తను క్లియర్గా చెప్తుంది, సో మీరు ఇలా చేస్తే మీరు మీకు నచ్చినట్టు చేస్తే నాకు నచ్చినట్టు నేను చేస్తాను, అసలు గ్రూప్లో జరిగిన డిస్కషన్ ఇక్కడ బయట ఎందుకు తీసుకొచ్చి మాట్లాడినది, అది ఇది అనిపించింది అనమాట. సో ఇక్కడ సుమన్ శెట్టి ఈ పాయింట్ మర్చిపోయాడు తను, ఈ పాయింట్ పెట్టుంటే బాగుండు అనిపించింది, చాలా సిల్లీగా అనిపించింది. ఇవాళ సుమన్ శెట్టిని చూస్తున్నంత సేపు నాకు అగ్గిపెట్టె మచ్చనే గుర్తుకొచ్చాడు. రే ఏంట్రా ఇది, ఏంట్రా ఇది అనిపించింది, ఎగిరితంత నీ అక్క అంటాడు కదా, సో అలాగే అనిపించింది అనమాట. మనోడు చాలా అమాయకంగా ఫేస్ పెట్టి చెప్పిన 4 పాయింట్స్ కొంచెం రీజన్ అంటే వ్యాలిడ్ రీజన్స్ కాకుండా పెట్టడం, అక్కడ ఆపోజిట్లో రీతు ఉండటము, ఆ ఆర్గ్యుమెంట్లో మనోడు గెలవలేకపోవడం, ఇవన్నీ జరిగింది అనమాట. ఆ సందర్భం వచ్చినప్పుడు నేను క్లియర్గా చెప్తాను. సో అక్కడైతే డిస్కషన్ అయితే అయిపోతుంది. తర్వాత ఏదో నామకే వస్తే ఒక టాస్క్ పెట్టారు. అన్కట్లో రావాల్సిన ఈ మెయిన్ ఎపిసోడ్లో రావాల్సిన అన్కట్లో వేస్తున్నారు. biggboss ఎడిటర్లకు దండం నాయన, ఆ కామెడీ వీడియోలు ఏవైతే మీరు అన్కట్లో వేస్తున్నారో వాటిని మెయిన్ ఎపిసోడ్లో వేయండి అయ్యా, కొంచెం షో లేకడానికైనా ట్రై చేస్తుంది అయ్యా. మీరు అన్కట్లో వేస్తే ఏముండదు ఆడ, కొంచెం ఏముండదు, ఏదో మీరు అనుకుంటారేమో రీల్స్ లాగా వైరల్ అవుతాయి, బజ్ క్రియేట్ అవుతుంది అనుకుంటారేమో. ఎపిసోడ్ చూసే మ్యాక్సిమం ఎపిసోడ్ చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, రీల్స్ చూసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. రీల్స్ చూసే వాళ్ళు మ్యాక్సిమం కామెంట్ చేస్తారు, తొక్కలో Bigg Boss, బక్వాస్ Bigg Boss, Bigg Boss ఎవరు చూస్తారు అనేసి. సో కొంచెం రీల్స్ మీద కాకుండా కొంచెం ఎపిసోడ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి అయ్యా, కొంచెం టాస్కుల మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి అయ్యా అనిపించింది అనమాట నాకు. సో ఇక్కడ అయిపోయింది అనమాట. ఇక్కడ టాస్క్ అయితే ఒక టాస్క్ అయితే జరుగుతుంది. తనుజ మరి Emmanuel wife and husband. So Ritu Chowdary boy friend character వేస్తుంది అనమాట. ఇక్కడైతే ఏదో నడిచిపోయిందంటే నడిచిపోయింది, పెద్ద ఫన్నీ ఈ ఎపిసోడ్లో పెద్ద ఫన్నీ కంటెంట్ అయితే ఏం లేదు, ఒక సుమన్ అన్న నామినేషన్ తప్ప. సో చూద్దాం. తర్వాత అయితే టాస్క్ స్టార్ట్ అవుతుంది. biggboss ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నాడు. biggboss ఎవరెవరిని కెప్టెన్గా చేయాలని సెలెక్ట్ చేసుకున్నాడు. భరణి, తనుజ, సుమన్ మరియు పవన్ కళ్యాణ్ అయితే కెప్టెన్గా తీసుకున్నారు.
నాకేమనిపించిందంటే డిమాండ్ పవర్ని సంచాలకులకు పెట్టి డిమాండ్ పవర్కి పవర్ ఇచ్చారు. అంటే డైస్ వేయాల్సింది కూడా మనోడే. మనోడు ఎవరిని నచ్చిన వాళ్ళు మనోడే పిలుచుకోవచ్చు, నచ్చిన వాళ్ళు అది ఆడొచ్చు అనమాట, ఆ గేమ్ ఆడొచ్చు అనమాట. ఇక్కడ పవన్ కళ్యాణ్ టీంకి అయితే అన్యాయం జరిగింది అనిపించింది. ఎందుకంటే వాళ్ళకు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక్కసారి మాత్రం ఛాన్స్ ఇచ్చాడు, ఇంకా ఇవ్వలేదు. సో తనుజ వాళ్ళకు తనుజ, రీతు మరియు దివ్య ఒక టీం ఉన్నారు. సుమన్ శెట్టి, రాము రాథోడ్ మరియు ఫ్లోరా గారు అయితే ఒక టీం ఉన్నారు. బాగా క్లియర్ కట్గా మనోడైతే చాలా ఫేవర్గా ఉన్నాడు. చాలా చాలా అంటే చాలా బయాస్డ్గా ఉన్నాడు. ఎవరు ఏమనుకున్నా డీమన్ పవన్ ఫ్యాన్స్ ఎవరు ఏమనుకున్నా అక్కడ చూస్తే క్లియర్గా తెలిసిపోతుంది అనమాట మీకు. ఎందుకంటే మనోడు ఆలోచించుకుంటున్నాడు ఎవరికి ఏ నెంబర్ పడితే ఎవరికి ఇస్తే ఎవరిని నామినేట్ చేస్తారు, ఎవరిని చేస్తారు అనేసి. ఇక్కడ పావులు కదిపింది మనోడు డీమన్ పవన్. ఇక్కడ నామినేషన్ ఏదైతే జరిగిందో ఇక్కడ మిగతా కంటెస్టెంట్స్ నామినేషన్ కాదు, ఇక్కడ డీమన్ పవన్ నామినేషన్. ఎవరిని ఎప్పుడు పిలవాలి, ఎవరు ఎక్కడ ట్రిగ్గర్ అవుతారు, దానివల్ల వేరే నామినేషన్ ఎందుకు చేంజ్ అవుతుంది అనేది అనిపించింది అనమాట. ఫస్ట్ అయితే డైస్ వేస్తాడు. ఫస్ట్ డైస్ వేసినప్పుడు ఎవరికి బ్లూ టీమ్ అంటే ఫస్ట్ ఎల్లో టీంకి ఇస్తారనమాట. ఒక పాయింట్ జరుపుతారు వాళ్ళు. తర్వాత 6 వేస్తాడు. 6 డైరెక్ట్గా టాస్క్ స్టార్ట్ అవుతుంది అనమాట. బ్లూ టీంకి ఇస్తాడు మనోడు. చెప్పాం కదా ఫేవరెటిజం జరిగిందనేసి. సో బ్లూ టీంకి ఇచ్చాడు. బ్లూ టీంలో నుంచి తనుజ వాళ్ళు ఏంటంటే 100% మీరు లైవ్ చూసినా కానీ ఎపిసోడ్ చూసినా కానీ 100% వాళ్ళు ఎల్లో టీము కొంచెం అంటే వాళ్ళందరూ కొంచెం షార్ట్గా ఉన్నారు, అంటే ఆ పదం నేను వాడకూడదు, పొట్టిగా ఉన్నారు అనేసి అందరు కొంచెం తక్కువ ఉన్నారు, వాళ్ళ మీద అయితే మనం ఈజీగా గెలవచ్చు అనేసి అనుకున్నారు అనమాట. మంచి ప్లానే, పెద్ద ప్లానింగే అనిపించింది అనమాట. సో దాని తర్వాత అయితే వాళ్ళు టాస్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఒక సిలిండర్ లాగా ఒక చెక్క ఉంటుంది అనమాట. ఆ చెక్కను పట్టుకొని రోప్ ఉంటుంది, ముగ్గురు రోపులు కట్టుకుంటారు, అది స్ట్రెచ్ అవుతుంది అనమాట. ఆ రోపును చెక్క ఆ సిలిండర్ కట్టేసి దాన్ని బయట గార్డెన్ ఏరియాలో ఉన్న బాక్స్లో పెట్టాలన్నమాట. ఇక్కడ నాకు అనిపించింది అంత పొట్టి వాళ్ళైనా కానీ గట్టి వాళ్ళు అనిపించింది అనమాట. ఇక్కడ సుమన్ టీం వాళ్ళు అయితే గెలిచారు. తర్వాత అనిపించింది, తర్వాత తనుజ వాళ్ళ టీం చూసిన తర్వాత సాయిరామ్ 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 అనిపించింది అనమాట. ఎందుకంటే ఇక్కడ biggboss ఏంటంటే biggboss ఒక టాస్క్ పెట్టారు, ఎవరైతే ఓడిపోతారో వాళ్ళలో నుంచి ఒకరిని నామినేట్ చేయాలి. ఇక్కడ biggboss కూడా ఫ్లిప్ అయిపోయాడు, దాని గురించి కూడా మనం మాట్లాడదాం. ఇక్కడ తనుజ నామినేట్ చేయకూడదు, ఎందుకంటే తనకి ఇమ్యూనిటీ ఉంది. మిగిలిన ఇద్దరు దివ్య మరియు రీతు చౌదరి. ఎవరికి ఇస్తారు వాళ్ళు? వాళ్ళకున్న ఛాన్స్ వచ్చేసి దివ్య కనపడలేదు వాళ్ళకు. అమాయకులు ఉన్నారు, ఆ టీం మొత్తం అమాయకులే ఉన్నారు. కానీ ఎపిసోడ్లో ఇరగదీశారు మొత్తం, ముగ్గురు ముగ్గురు ఇరగదీశారు. కాకపోతే సుమన్ కొంచెం అమాయకంగా వాదించలేకపోయాడు రీతుతో. ఫస్ట్ అయితే వీళ్ళు రీతును నామినేట్ చేస్తారు. చాలా హీటెడ్ ఆర్గ్యుమెంట్ అయితే నడిచింది. వారు వన్ సైడ్ అయిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే సుమన్ అన్న రీతు చౌదరిని ఎపిసోడ్ తోటి పంపు కొట్టి లేపాడు అనమాట. సో అలా కనిపించింది. మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. సో దాని తర్వాత అయిపోయింది కదా ఫ్లోర్, తర్వాత ఫస్ట్ రౌండ్ అయిపోయింది. తర్వాత సెకండ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది అనమాట. సెకండ్ రౌండ్లో ఏంటంటే సెకండ్ రౌండ్ మళ్ళీ ఎల్లో టీంని పిలుస్తాడు మనోడు. మనోడే డై చేస్తున్నాడు. ఇక్కడ నాకేమనిపించిందంటే పిలవడం పిలిచి టీంని పిలిచి డైస్ వేయించుంటే వాళ్ళ చేత వేయించుంటే బాగుండు అనిపించింది టాస్క్. మరి డిమన్ పవన్ చేత ఎందుకు వేయించారో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఇది డిమన్ పవన్ గేమ్, ఎవరి గేమ్ కాదు, 100% మనోడిదే గేమ్. ఎందుకంటే పిలిచేది biggboss అయినా కానీ ఇక్కడ మర్చిపోయాడేమో, పిలిచేది మనోడు చాయిస్కి ఇచ్చి డైస్ వేసేది వాళ్ళు డైస్ వేస్తుంటే అప్పుడు తెలిసిపోయేది అన్నమాట. అప్పుడు క్లియర్ క్లారిటీగా ఉండేది, అప్పుడు నామినేషన్స్ మారిపోయేది, రూపురేఖలు మారిపోయేది, అక్కడ ట్విస్ట్ అయిపోయేది అనమాట. మరి ఎందుకు ఇది చేయలేదు వాళ్ళు, ఎందుకు చేయలేదు అనేది కామెంట్ చేయండి. సో తర్వాత ఇది సెకండ్ రౌండ్ ఎల్లో టీమ్, తర్వాత వీళ్ళు ఏంటంటే గ్రీన్ టీమ్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇక్కడ వీళ్ళు తప్పు చేశారు అనిపించింది. గ్రీన్ టీంలో భరణి, తర్వాత తీసుకున్నట్టయితే శ్రీజ, సంజన ముగ్గురు ఉన్నారు. ముగ్గురు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. సో వాళ్ళని తీసుకోవడం వీళ్ళు తప్పు. ఇక్కడైతే వాళ్ళు గెలుస్తారు. భరణి వాళ్ళు ఫ్లోరాని నామినేట్ చేస్తారు. ఇక్కడైతే భరణి సంజన కన్విన్స్ చేయడానికి ట్రై చేశాడు. కన్విన్స్ అనేది అనకూడదు కానీ ఆల్మోస్ట్ ఇన్ఫ్లుయెన్స్ చేశాడు అనుకోవాలి మనం. సో రామును నామినేట్ చేయాలంటుంది, మేబీ తన సీక్రెట్ రూమ్లో చూసి వచ్చింది కాబట్టి. సో భరణి ఏమంటాడంటే ఇప్పుడు ఫ్లోరా నామినేట్ చేద్దాం, నెక్స్ట్ రామును నామినేట్ చేద్దాం అంటే ఒప్పుకుంటుంది అనమాట. సో రాము అయితే రాముని కాకుండా ఫ్లోరా నామినేట్ చేశారు. రీజన్ కూడా చెప్పాడు మనోడు, ఎవరు భరణి చెప్పాడు, ఇమ్యూనిటీ ఉంది కాబట్టి అది రీజన్ చెప్పాడు అనమాట. సో తర్వాత మళ్ళీ గ్రీన్ టీమ్ని పిలుస్తాడు. గ్రీన్ టీమ్ని పిలిచిన తర్వాత ఎల్లో టీమ్ మళ్ళీ సెలెక్ట్ చేసుకుంటారు వీళ్ళు. ఇక్కడ ఏంటంటే ఒకసారి అయిపోయింది కదా అన్న, మళ్ళీ ఎందుకు ఎల్లో టీమ్ని పిలిచారనిపించింది. ఇక్కడ మళ్ళీ ఎల్లో టీం గ్రీన్ టీం మీద కొట్టేశారు వాళ్ళు. దెబ్బకు దెబ్బ అనిపించింది అనమాట. చిన్న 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 మనుషులైనా కానీ గట్టిగా వేశారు. తర్వాత ఇక్కడే మ్యాటర్ స్టార్ట్ అయింది అనమాట. ఇక్కడ ఏంటంటే వీళ్ళు రాము రాథోడ్ ఏం చేశారంటే సంజనాన్ని నామినేట్ చేశాడు. ఇక్కడ చాలా అంటే చాలా హీటెడ్ ఆర్గ్యుమెంట్ అయింది. ఇక్కడ ఈ ఆర్గ్యుమెంట్లో రాము రాథోడ్ అయితే క్లియర్గా చాలా మంచి మంచి పాయింట్స్ పెట్టాడు అనమాట. చాలా చాలా స్పష్టంగా మాట్లాడాడు. ఈ ఎపిసోడ్ వరకు మనోడైతే గట్టిగానే మాట్లాడాడు. కానీ ఇక్కడ ఒక పాయింట్లో అయితే రాము రాథోడ్ నచ్చలేదు. ఎందుకంటే సంజన ఒక మాట అనేది, సో మనోడు ఆర్గ్యూస్ ఎక్కువ చేస్తుంటే ఎక్కడి నుంచి వచ్చారా బాబు చూసి నేర్చుకోండి మాట్లాడడము. నాకు ఇక్కడ రాంగ్ పదమేం అనిపించలేదండి. ఎక్కడి నుండి వచ్చారా బాబు, మాట్లాడే తీరుని చూడు ఒకసారి అది ఇదని అనింది. మనోడేమో డైరెక్ట్గా ప్రేక్షకులను వదిలేస్తున్నాను, ప్రేక్షకులే చూసుకుంటారంటే ఏంటి ఏమనుకుంటున్నారు వీళ్ళు? వీళ్ళు తప్పులు చేసినా కానీ ప్రేక్షకులు చూసుకుంటారా అనిపించింది అనమాట. సో చూద్దాం ఎంతవరకు ఇది ఇవన్నీ ఎంతవరకు బయటకు వస్తాయో చూద్దాం. సో తర్వాత సంజన గారిని అయితే నామినేట్ చేస్తారు. నెక్స్ట్ డైస్ వేస్తారు, 3 పడుతుంది. మనోడు తెలుసుగా ఎవరిని పిలుస్తాడు, బ్లూ టీం ఎవరు, తనుజ వాళ్ళ టీం. సో తనుజకి ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ నామినేషన్ అనమాట. రీతు ప్రియా ఏమంటారు మన శ్రీజ నామినేట్ చేసింది. ఇక్కడ ఈ నామినేషన్ ప్రాసెస్లో నేను పాయింట్ పాయింట్ చెప్పట్లే, కానీ ఈ నామినేషన్ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు నాకు ఒక పదం గుర్తుకొచ్చింది, నారి నారి నడుమున మురారి అనేసి. సో రీతు శ్రీజ కొట్టుకుంటుంటే మధ్యలో డిమన్ పవన్ పేరు వస్తుంది అనమాట. డిమన్ పవన్ కూడా మధ్యలో నేను ఎలా వచ్చాను రా బాబు అని కొంచెం మనోడు కంగారు పడ్డట్టున్నాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే రీతు అంటుంది అనమాట, డిమన్ పవన్ నీ ఫ్రెండ్ కదా, నువ్వు డిమన్ పవన్ తోటి కంటెంట్ కోసమే చేస్తున్నారా అది ఇది అంటాము, నాకు నచ్చలేదు, ఆ పాయింట్ నేను నామినేట్ చేస్తున్నా అంటుంది అనమాట. సో దాని తర్వాత దివ్య టాపిక్ తీస్తుంది. దివ్య ఎవరు శ్రీజ దివ్య టాపిక్ చెప్పి ఆల్రెడీ దివ్యకు సారీ చెప్పాను నేను. సో ఆల్రెడీ దివ్య నాతో మాట్లాడింది, కొంచెం ఇలాగ ఫన్నీగా ఇలాగ కొంచెం క్రేజీగా చేయండి బాగుంటుంది, ఫన్నీగా ఉంటుంది, తను అంటేనే మేము చేసాము, తను అనకపోతే మేము చేసేవాళ్ళం కాదని శ్రీజ అనింది అనమాట. ఎందుకు ఇది ఎపిసోడ్లో టెలికాస్ట్ అవ్వాలి, మేము లైవ్ చూసుకుంటే లైవ్లో కూడా ఉండింది. సో ఎపిసోడ్లో అయితే టెలికాస్ట్ అవ్వలేదు. దీన్ని ఎంత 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 రచ్చ అయిందంటే, ఎంత ఫ్రాక్చర్ అయిందంటే అంత ఫ్రాక్చర్ అయింది. ఈ వీకెండ్ నామినేషన్, ఈ వీకెండ్ నాగార్జున గారు ఈ వీడియో కూడా వేసి అడుగుతారేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే దివ్య గారి కంటెంట్ చాలా వరకు ట్రిమ్ చేసి వేయట్లే, ఎందుకంటే బయట విషయాలు ఏమన్నా లోపల చెప్పేస్తుందనేసో లేకపోతే ఇండైరెక్ట్గా హింసిస్తుందనేదో తెలియదు, కానీ అలా చేసింది తను. తర్వాత దివ్య నామినేట్ చేశారు. సో నెక్స్ట్ డే మళ్ళీ ఎల్లో టీంకి ఇచ్చాడు. మళ్ళీ అంటే రెడ్ టీం ఒక్క ఛాన్స్ ఇచ్చాడు, ఒక్కటి సింగిల్ సింగిల్ నడవడానికి అనమాట. సో ఎల్లో టీంకి ఇచ్చారు డైరెక్ట్ నామినేషన్. ఇక్కడ హరీష్ను ఫ్లోరా అయితే హరీష్ను నామినేట్ చేసింది. సో ఇక్కడ ఫ్లోరా చాలా బాగా మాట్లాడింది, పాయింట్ టు పాయింట్ మాట్లాడింది. ఫ్లోరా మాట్లాడుతున్నంతసేపు హరీష్ అయితే సైలెంట్గా ఉన్నాడు, మాట్లాడు కానీ కానీ గజాల కానీ ఎంతసేపు మాట్లాడుతావు మాట్లాడు అన్నట్టుగా చేశాడు అనమాట మనోడు. తర్వాత స్టార్ట్ చేశాడు అండి, విశ్వరూపం చూపించాడు మనోడు ఫ్లోరా గురించి. మీకు అక్కడ జరిగిన సిచ్యువేషన్ జరగదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలాంటి ఫ్రెండ్ నిన్ను వద్దనుకుంటాను నేను, అంటే థ్రెటనింగ్ చేస్తున్నావు అని ఫ్లోరా అనేది అనమాట. మీలాంటి ఫ్రెండ్ నేను వద్దనుకుంటాను. అక్కడ జరిగింది ఏంటి, సంజన గారు వాష్రూమ్కి వచ్చారు, తను మైక్ ఏదైతే ఉందో లేడీస్ టాయిలెట్స్లోకి వెళ్తున్నప్పుడు లేడీస్ ఆ హుక్ లేడీస్ హుక్కు తగిలించాలా, జెంట్స్ హుక్కు తగిలించింది. అది తగిలించి ఆవిడ అది చూసుకోకుండా నేనేదో దొంగతనం చేశాను, నేనేదో తీసుకున్నాను, నా తీసుకోవడానికి లాక్కున్నది, మీరు మానిటర్ కాబట్టి నేను మీకు చెప్పాను, అది మీకు కమాండింగ్గా ఉంటే నేను ఎలాగా మీ మంచి కోసం చెప్తున్నాను నేను అది ఇదని హరీష్ అన్నాడు. తర్వాత రాము రాథోడ్ వచ్చి మళ్ళీ రాము రాథోడ్ కూడా తన పాయింట్స్ చెప్పడానికి ట్రై చేశాడు. ఇక్కడ ఏంటంటే వీకెండ్లో జరిగింది కదా, వీకెండ్లో ఏంటంటే రీతు చౌదరి వచ్చి తనుజ టీ పెట్టమంటుంది. అక్కడ ఏంటంటే ఆల్రెడీ సంజన స్టేజ్ మీద ఉండి మనోడు 3 రోజులు స్నానం చేయలేదు, చెయ్యి ఎత్తితే స్మెల్ వస్తుంది సార్ అది దాన్ని అన్నప్పుడు కొంచెం ఎవరైనా ట్రిప్ అవుతారు, ఎవరైనా కొంచెం కోపడతారు. ఎందుకంటే మీరు చూసుకున్నట్టయితే ఆ వీక్ అంతా ఎవరు కంప్లైంట్ చేయలేదు, కానీ ఫుడ్ చాలా బాగా చేశారు మీరు హరీష్ గారు అది ఇది అని చెప్పడము, మనోడు కూడా సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నాడు, అది మనం కాదనే పాయింట్ కాదు.
సో ఇక్కడ ఏంటంటే ఆ కోపంలో ఉండి నేను టీ నేను పెట్టనండి, నేను హైజీన్గా ఉన్నాను అది ఇది అన్నాడు అనేసి ఆ పాయింట్ తీసుకొస్తాడు అనమాట. ఇక్కడ చాలా పెద్ద రచ్చ అయింది. మిస్ అమ్మ మధ్యలో ఇన్వాల్వ్ అవ్వడం, మళ్ళీ మిస్ అమ్మకు మరియు హరీష్కి అయితే గొడవ జరిగింది. నాకు మిస్ అమ్మని చూసిన తర్వాత పల్లవి ప్రశాంత్ సీజన్లో సీజన్ 7లో నాకు ప్రియాంక సింగ్, ప్రియాంకనే గుర్తొచ్చింది అనమాట. ప్రియాంక జైనే గుర్తొచ్చింది. బోలే అన్నతోటి మాట్లాడుతుంది కదా, బా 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 అనేసి. సో నాకు ఆ నామినేషన్ గుర్తొచ్చింది ఇక్కడ. ఎందుకంటే అంత సీన్ చేయాల్సిన అవసరం లేదు, మిస్ అమ్మ ఎందుకు ట్రిప్ అయిపోతుంది, ట్రిగ్గర్ అయిపోతుంది అనిపిస్తుంది. మిస్ అమ్మ ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను ఒకవేళ ఇది రాంగ్ అయితే నేను పాయింట్ టు పాయింట్ మాట్లాడదాం. వీడియోస్ కూడా ఉన్నాయి, లైవ్ చూసినాం, తర్వాత ఎపిసోడ్లు కూడా టెలికాస్ట్ చేశారు. ఎందుకంటే రాను రాను మిస్ అమ్మ కూడా కొంచెం దారి తప్పుతున్నట్టు అనిపించింది. నాన్న ఒడిలో ఉన్న రోజు బాగానే ఉంది, కానీ హస్తాల నుంచి బయటికి పోయినప్పుడు కొత్త ప్రపంచం కనపడుతుంది కదా, కొత్త ప్రపంచం ఎలా ఉంటే అలా మాట్లాడుతున్నాను. ఆల్మోస్ట్ నాకెందుకు రీతు చౌదరిలా మారిపోతున్న మిస్ అమ్మ అనిపించింది నాకు. ఎందుకంటే చిన్న చిన్నదానికి అలుగుతుంది, తర్వాత కోపడుతుంది, సీరియస్ అవుతుంది. ఫన్ చేస్తే తనకి ఇష్టం వచ్చినప్పుడు ఫన్ చేస్తే ఓకే అంటుంది, కానీ ఇష్టం లేనప్పుడు చేస్తే కొంచెం సీరియస్ అవుతుంది, అలుగుతుంది, ఏడుస్తుంది. ఏంటో రీతులా మారుతున్న తనుజ అనమాట. సో అందుకే తమ్మునేలు కూడా ఇదే పెట్టాను, రీతులా మారుతున్న తనుజ అని అనమాట. సో ఇక్కడైతే అయిపోతుంది. తర్వాత డిస్కషన్ ఇక్కడితో అయిపోతుంది. హరీష్ కూడా మాట్లాడతాడు, మధ్యలో ఒక సామెత అయితే వదిలాడు మనోడు. సో ఒడ్డు దాటేంత వరకు ఓడ మల్లన్న, ఒడ్డు దాటిన తర్వాత బోడి మల్ల అని ఎలా మాట్లాడుతున్నారు అది ఇది అని సామెత వేశాడు మధ్యలో. అంత సీరియస్లో కూడా సామెత గుర్తొచ్చింది మనోడు. సో ఇక్కడైతే నామినేషన్ హరీష్ అయితే నామినేట్ అయ్యాడు. తర్వాత నెక్స్ట్ డే చేస్తారు. నెక్స్ట్ డే ఎల్లో టీంకి ఛాన్స్ ఇచ్చాడు. ఎన్నిసార్లు ఇస్తారా బాబు ఛాన్స్, ఆ రెడ్ టీంకి ఇవ్వదలుచుకోలేదట్టుంది మనోడు. సో అలాగుందనమాట. So direct nomination Sreeja Divya nominate చేస్తుంది. సో రీజన్స్ కూడా చెప్తుంది, నీకు ఛాన్సెస్ వచ్చాయి ఈ 4 డేస్లో అది ఇది అని చెప్తుంది. ఆవిడ కూడా దివ్య ఏదేదో మాట్లాడడానికి ట్రై చేసింది, కానీ శ్రీజ ఇచ్చి పడేసింది అనమాట లాస్ట్లో. దివ్య కూడా గట్టిగా మాట్లాడింది, లాస్ట్లో అయితే శ్రీజ గట్టిగా మాట్లాడింది, నోరు తెరవని లేదు. తర్వాత సంజన వచ్చి మాట్లాడింది ఆ బట్టల దొంగతనం గురించి, మిగతా హౌస్ మేట్స్ అందరినీ బొమ్మల్లాగా ఆడిస్తున్నావు అని చెప్పడము. దానికి దివ్య నిఖిత దాన్ని ఎక్కువ ప్రొజెక్ట్ చేసుకుంది అనమాట. మనకు అర్థమయ్యేలాగా, ప్రేక్షకులు అర్థమయ్యేలాగా, ఓ నన్ను మీకంటే గొప్ప అనుకుంటున్నారా, నా వల్ల మీరు మ్యానిపులేట్ అయిపోతున్నారా, నా వల్ల మీరు ట్రిగ్గర్ అయిపోతున్నారా, అంటే మీ అందరికంటే నేను గొప్పదాన్నా అని ఇలాగా ఇండైరెక్ట్గా ప్రేక్షకులకు హింట్ ఇస్తుంది అనమాట. అక్కడ క్లియర్గా అర్థమైపోతుంది నాటకం ఆడుతుంది అనేసి. సో ఇక్కడ ఏంటంటే జరిగిన ప్రతి గొడవలో దివ్య హస్తం అయితే ఉండింది. తను తెలిసి చేస్తుందా తెలియక చేస్తుందా అనేది తెలియదు, కానీ దివ్య హస్తం అయితే ఉండింది. ఎందుకన్నానంటే సో అక్కడ ఏదైతే సంజనాకు తనుజాకు మధ్య జరిగిన గొడవలో దివ్య డిమాండే తప్పు. ఓకే, బట్టల దొంగతనం ఏదైతే జరిగిందో ఆల్రెడీ సంజన గారికి మరియు శ్రీజాకి చెప్పిందంట, ఇలాంటి ప్రాంక్స్ నా మీద చేయండి పర్లేదు బాగుంటుంది అది అనేసి. తర్వాత దాని మీద సీరియస్ అయిందనమాట. సో చూద్దాం. తర్వాత దివ్య తను తాను గొప్పగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి ట్రై చేసింది అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఆరుగురు అయితే నామినేట్ అయ్యారు. ఆరుగురిలో వచ్చేసరికి ఫస్ట్ నామినేషన్ వచ్చేసరికి రీతు చౌదరి, తర్వాత వచ్చేసరికి ఫ్లోరా గారు, తర్వాత సంజన గారు, హరీష్, శ్రీజ, తర్వాత వచ్చేసరికి దివ్య నిఖిత అనమాట. సో నాకు ఈ నామినేషన్ మొత్తంలో ఏంటంటే కొంచెం మనకు సుమన్ అన్న నామినేషన్ కొంచెం ఫన్నీగా అనిపించింది, సెన్స్లెస్ అనిపించింది అనమాట. చాలా పాయింట్స్ ఉన్నాయి పెట్టొచ్చు, కానీ అక్కడ రీతు చౌదరితో ఓడించలేక అంటే మాట్లాడలేక ఓడిపోయాడు అనిపించింది అనమాట. మీకు ఎంతమందికి అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చిన కంటెస్టెంట్స్కు ఓటేసుకోండి, ఎందుకంటే ఇది చదరంగం కాదు రణరంగం. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరు ఏం చెప్పలేరు. ఒకవేళ ఏమంటారు ఓటింగ్ మధ్యలోనే ఆపేయచ్చు, గురువారంతో క్లోజ్ చేయొచ్చు, లేదా శనివారం వరకు కంటిన్యూ చేయొచ్చు. వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎలిమినేట్ అవ్వకపోతే కంటిన్యూ చేయొచ్చు, ఏదైనా జరగవచ్చు అనమాట. ఇది సీజన్ 9, ఇది చదరంగం కాదు రణరంగం అనేసి. సో ఇలా ఉంటుందన్నమాట ఈ సీజన్. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు నా వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.